హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. చక్కగా ఎందుకు అనేసి అంటే గార్డెన్లో మనకి సీజన్ వచ్చేసింది. సీజన్ రైతులకి ఎలాగ ఒక సీజన్ ఉంటుందో మన మిద్దె తోటదారులకు కూడా ఇప్పుడు ఈ జూన్ నెల వచ్చింది అనేసి అంటే, మృగశిర కార్తె వచ్చింది అనేసి అంటే మంచిగా మనకి ఇంకా గార్డెన్లో మంచి మంచిగా పనులన్నీ స్టార్ట్ చేసేసుకోవచ్చు. మంచి సాయిల్ మిక్స్లు చేసుకోవచ్చు, విత్తనాలు పెట్టుకోవచ్చు, పాడైపోయిన టబ్బులన్నీ వంపేయడం, ఇలాగ చాలా రకాల పనులు ఉంటాయండి మనకి. చాలా చాలా మంచిగా సంతోషంగా ఉంది నాకైతే. జూన్ 8 నుంచి మనకి మృగశిర కార్తె స్టార్ట్ అయిపోయింది. అందుకు నేను ఏం చేస్తున్నానంటే, ఇదిగోండి మా వారు చక్కగా పెరిగిపోయిన ఎక్స్ట్రా వచ్చేసిన బచ్చల కూర ఇవంతా అల్లేసింది అనమాట. మనం ఏంటంటే మొన్నటి వరకు సమ్మర్ కదా, మనకి ఆకుకూర ఉండాలి కదా, చాలా మంచిది అనేసి ఉంచాము. ఇప్పుడు చూడండి, దీనికి ఇప్పుడు ఇలాగ బచ్చల కూరకు మాత్రం ఎప్పుడు ఇలాగా ఉంటుందండి, ఏంటో అర్థం కాదు, ఈ విధంగా వస్తుంది. అది మరి నీటి బుడగలా లేకపోతే నెమటోడిస్ అని నాకు ఇప్పటికీ డౌట్గానే ఉంటుంది. చాలామంది నీటి బుడగలు అలాగే ఉంటాయండి బచ్చలకని చెప్పారు. ప్రతిసారి బచ్చలు ముదిరిందంటే ఆ విధంగానే ఉంటుంది. సో మొత్తం గార్డెన్ అంతా కూడా మొత్తం మాది పాత మొక్కలన్నీ తీసేసి, పాడైపోయిన మొక్కలు పాత మొక్కలు అన్నీ తీసేసి, కుండీలన్నీ వంపేసి అన్ని మట్టి తీస్తున్నానండి. చక్క మాకు ఏంటంటే ఇంతకుముందు మా వారు నేను రోజు చేసుకునేవారు, ఏ రోజు పని ఆ రోజు. ఈ మధ్య క్యాంప్ వెళ్ళడం వల్ల చాలా పెండింగ్ పని ఉండిపోయింది. అందులో అతనికి హెల్త్ కూడా బాగోకపోవడం వల్ల ఇదిగోండి అప్పలనాయుడిని పెట్టాము. ఇతను మా వీధిలో చక్కగా పిలవగానే వస్తాడండి, మంచోడు, చక్కగా హెల్ప్ చేస్తాడు. అయితే ఇక్కడ ఏంటంటే ఇది ఎందుకు ఇది మట్టి ఇదంతా తీస్తున్నామంటే మొక్క చచ్చిపోయింది అనమాట. ఇక్కడ ఇది వాటర్ యాపిల్ ప్లాంటు, నీరు నిలబడిపోయి చచ్చిపోయింది. అయితే ఇప్పుడు ఏంటంటే ఇలాంటి మట్టిని మనం, అది వేరుకుళ్ళు వచ్చి చచ్చిపోయింది కాబట్టి ఇంక ఈ మట్టిని ఇక్కడ ఉంచడం వల్ల మళ్ళీ మొక్క పెట్టినప్పుడు కూడా దానికి ఆ ప్రాబ్లం మళ్ళీ రావచ్చేమో అని నేను ఏం చేస్తున్నానంటే మొత్తం తీయించేస్తున్నానండి అదంతా కూడాను. ఆ మట్టి అంతా తీసేసి శుభ్రంగా ఎండబెట్టేసి మంచిగా soil mix చేసుకొని చేసి మళ్ళీ పెడితే చాలా చక్కగా వస్తాయన్నమాట మొక్కలు. అందుకని మనం ఎప్పుడు కూడా ఏదైనా మొక్క చచ్చిపోయింది ఆ కుండీలోదంటే మొత్తానికి ఆ కుండీలో మట్టి తీసి ఎండపెట్టి మళ్ళీ soil mix చేసుకోవాలి తప్ప దానిలో నా మొక్క పీకేసి మళ్ళీ మొక్క పెట్టకూడదండి. ఎందుకంటే అందులో ఉన్న బ్యాక్టీరియా ఏమైనా ఉంటే చనిపోవాలి కదా, మళ్ళీ అది స్ప్రెడ్ అవ్వకూడదు కదా, అందుకనమాట. చూసారు కదా బురద బురదగా ఉంది మట్టి, అంటే నీరు నిలబడిపోయింది అనమాట. ఎందుకు ఇలా అయింది ఏంటి అనేసి మొత్తం తీసి చూస్తే ఆ వాటర్ యాపిల్ ఏర్లన్నీ కూడా ఈ హోల్లోకి వెళ్ళిపోయింది. ఇదిగోండి హోల్ ఇక్కడ ఉంది, హోల్ లోపలికి దూరిపోయాయి. చక్కగా దూరిపోవడం వల్ల బ్లాక్ అయిపోయింది. బ్లాక్ అయిపోవడం వల్ల మన వర్షాలకి తర్వాత పని మనిషి రోజు వాటరింగ్ చేయడం వల్ల ఉండిపోయి చచ్చిపోయిందండి. చక్కగా మంచిగా కాపు కాసింది. అది మీరు వీడియోలో కూడా చూసారు, మంచి వాటర్ యాపిల్. అది మడంతలా తీసేసి ఎండబెట్టేసి మట్టి కూడా ఎండబెట్టేసి soil mix చేసుకుందాం. అసలు soil mix ఏ విధంగా చేసుకోవాలి ఏంటనేది కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు ఈ మట్టి అంతా ఏంటంటే మన గార్డెన్లో సాయిలే, మన గార్డెన్లో సాయిల్ మాత్రమే నేను మళ్ళీ మళ్ళీ ఎండపెట్టి వాడతానే తప్ప మళ్ళీ కొత్త మట్టి తీసుకురావడం ఉండదండి. కొత్త మట్టి తీసుకొస్తే మళ్ళీ దానికి ఎండబెట్టి మళ్ళీ మనకు అన్ని పోషకాలు ఇచ్చి ఇచ్చి కొన్నాళ్ళకి కానీ మళ్ళీ మనకు ఆర్గానిక్గా మారదు. ఇప్పుడు ఆల్రెడీ నేను 5 ఏళ్ళ నుంచి చేస్తున్న మట్టి కాబట్టి మంచిగా పోషకాలు తిని తిని ఉంది కాబట్టి మనకి మంచిగా మనకు కోఆపరేట్ చేస్తుంది అనమాట. కాబట్టి మన సాయిల్ మట్టి మాత్రం ఎప్పుడు ఎన్ని సంవత్సరాలైనా మన సాయిల్ మనమే వాడుకోవాలండి. చాలామంది కామెంట్ చేశారు, ఏంటంటే మన గార్డెన్లో సాయిల్ ఎన్నాళ్ళకోసారి మార్చాలి అనేసి. మార్చక్కర్లేదండి. మీకు డౌట్ వస్తే కుండీ ఖాళీ శుభ్రంగా వంపేయడము, దాన్ని ఎండబెట్టేయడము, దానిలో మళ్ళీ పోషకాలన్నీ నింపుకోవడము, అంతేనండి, ఇంకేం కాదు. మన సాయిల్ మన గార్డెన్ సాయిల్ మనం ఎన్ని సంవత్సరాలైనా వాడుకోవచ్చు, మార్చాలని లేదు. ఎత్తవంపు చూసారా విపరీతంగా ఎక్కడికక్కడ ఎలా ఉన్నాయో చక్కగా. అందుకే గార్డెన్ అంతా కూడా కొన్ని కుండీలన్నీ కూడా ఖాళీ చేయించామండి. ఖాళీ చేసేస్తే ఆ మట్టి అంతా తీసుకొచ్చి ఇక్కడ వేసేసాము. చక్కగా 2 రోజులు ఎండిపోయింది. ఒకరోజు ఈ విధంగా soil mix చేయించేస్తున్నాము. soil mix ఏం చేస్తున్నాం, ఇది బూడిదండి. ఇది మాకు కొంచెం బూడిద దొరుకుద్ది, ఒక బస్తాతో తెప్పించాను. అది బూడిద ఇది కనిపిస్తుంది, ఇదేమో కిచెన్ వేస్ట్ అండి. ఇది మీకు చూపించడం వంపినప్పుడు నాకు అసలు ఇవన్నీ సాయం చేయడం వలన వీడియో తీసుకోవడం అవ్వడం లేదు నాకు. ఇదిగో టబ్బులన్నీ వంపేసాము. ఆ టబ్బులన్నీ ఇక్కడ వంపేసిన టబ్బులు అనమాట. పాడైపోయిన మొక్కలు, ఇంకా దానికి లైఫ్ అయిపోయిన మొక్కలు అవన్నీ. మట్టి అంత ఎండిపోయిన తర్వాత మంచిగా ఇసుక వేసామండి. చక్కగా కొంచెం ఇసుక వేసి, ఎందుకంటే కొంచెం జిగురుగా ఉంది కదా మట్టి అనేసి ఇసుక వేసేసాము. ఇసుక, బూడిద, కిచెన్ వేస్ట్ కంపోస్టు, వేపపిండి వేసామన్నమాట. అది ఎంత రేషియో ఏంటనేసి అంటే ఇసుక మట్టిలోని గత్తం కానీ కిచెన్ వేస్ట్ కానీ మట్టిలో సగభాగం వేయొచ్చండి, 50% వేయొచ్చు. తర్వాత ఇసుక అనేది ఏంటంటే మీ మట్టిలో ఉన్న జిగురును బట్టి, ఎక్కువ జిగురు ఉంది అంటే 20% వేయొచ్చు, తక్కువ జిగురు ఉంది అంటే 10% వేయొచ్చు. అలా చూసుకొని వేయండి. అన్నీ అయిన తర్వాత ఇలా గోమూత్రం కూడా వేసామనుకో, గోమూత్రం కూడా పైన చిలకరించి మొత్తం మిక్సింగ్ చేయించాను అనమాట. ఎందుకంటే ప్రతిదీ వీడియో తీస్తే బాగుంది, మర్చిపోయాను పని కంగారులో పడి వాళ్ళకి సాయం చేస్తూ ఉండాలి కదండి, వెనకాతల సాయం చేసే పనిలో పడిపోయి వీడియో తీసేవాళ్ళు లేక మీకు చూపించలేకపోతున్నాను. అందుకే నేను వాయిస్ ద్వారాగా చెప్తున్నాను. ఈ విధంగా మట్టి సగం రేషియోనేమో కిచెన్ వేస్ట్ మొత్తం డ్రమ్ అంతా తీసుకొచ్చి పంపేసాము. దాని తర్వాత ఒక 20% ఇసుక వేసాను. దాని తర్వాత ఒక 10% వేపపిండి. ఇదిగోండి ఇక్కడ రంపం పొట్టు ఉంది. ఇది రంపం పొట్టు తడిచిపోయింది మొన్న వర్షానికి, పర్వాలేదు. కోకోపీట్ బదులుగా దీన్ని కూడా వేసుకోవచ్చు, వరివోక కానీ ఇలాగ రంపం పొట్టు కానీ వేసుకోవచ్చు. అన్నీ వేసిన తర్వాత గోమూత్రం చల్లేసి, అంటే నెమటోడిస్ రాకుండా వేరుకుళ్ళు రాకుండా మంచిగా ఎండపెట్టిన సాయిల్ ఒకటి కదని చూస్తారు. ముందు రోజు బురద బురదగా ఉంది, ఈరోజు చక్కగా ఎండిపోయింది అనమాట, తడి లేకుండాను. దీనికి ఈ విధంగా అన్నీ వేసిన తర్వాత ఇలాగ ఈ విధంగా కలిపించేయాలండి. ఫుల్గా కలిపించేస్తే చక్కగా దానికి మళ్ళీ పోషకాలు బూస్టింగ్ అయిపోతూ ఉంటుంది అనమాట. అందులో మన పాత మట్టే కాబట్టి మళ్ళీ ప్రత్యేకంగా ఎక్కువ ఖరీదైన పోషకాలు ఇవ్వాలి, ఏంటేంటో ఆన్లైన్లో తెప్పించుకోవాలి అలాగే ఉండదండి. మీ ఇంట్లో ఏ ఉంటే అవి ఇవ్వండి. చక్కగా కిచెన్ వేస్ట్ ఉంటే కిచెన్ వేస్ట్, వర్మీ ఉంటే వర్మీ, మీరు ఏదైనా గత్తాలు తెప్పించుకుంటే అవి అవి ఇచ్చేవచ్చండి. ఇదిగోండి టబ్బులు ఏ విధంగా నింపుతుందంటే అడుగును కొంచెం మట్టి, తర్వాత మన గార్డెన్ ఆకులు ఎండిపోయిన ఆకులు ఉంటాయి, పచ్చి వేయట్లేదండి, పచ్చి వేస్తే గ్యాస్ ఫామ్ అయిపోద్ది. అందులోని ఎండాకులు మాత్రమే వెయ్యాలి. ఆ ఎండాకులన్నీ వేసేసి అడుగున ఫస్ట్ ఒక లేయర్ మట్టి, తర్వాత ఎండాకులు. ఇప్పుడు ఫుల్గా మట్టి నింపేద్దామండి. మట్టి నింపేస్తే చక్కగా దానికి పైన సాయిల్ మిక్స్లోనూ కంపోస్ట్ ఉంటుంది, కింద అది కూడా కొన్నాళ్ళకి దీనిలో మట్టిలో బలం తగ్గేసరికి కింద కూడా మనకి రెడీ అయిపోద్ది అనమాట. ఈలో కంపోస్ట్ రెడీ అవుద్ది. మొక్క పెట్టి పెరిగి అది వేర్లు కిందకి వెళ్ళేసరికి అప్పుడు కంపోస్ట్ రెడీ అవుతుంది. ఈలోగా మట్టిలో ఉన్న పోషకాలు సరిపోతాయండి. ఈ విధంగా soil mix చేసుకొని టబ్బులు నింపుకుంటున్నాను నేనైతే మాత్రం. soil mix సీక్రెట్ ఇంకేమీ లేదండి. మనం మన పాత మట్టినే మనం ఎండపెట్టుకుంటూ మన ఇంట్లో ఉన్న వాటితో మనం చేసుకుంటూ లో బడ్జెట్లోనే మంచిగా క్రాప్ తీసుకుంటే సరిపోతుంది. మనం మొక్కలకి ముఖ్యంగా ఫ్రెండ్స్ నేను చెప్పేది ఒకటేనండి, మీరు నమ్మండి నమ్మకపోండి, మనం మొక్కలకి ఏది అలవాటు చేస్తే అదే వస్తుంది, మనం ఏది ఇస్తే అదే చేస్తుంది. అంటే మన ఖరీదైనవన్నీ మనం ఇస్తామనుకోండి, అది మాటమాటికి ఇస్తూనే ఉండాలి. ఎగ్జాంపుల్ మనం ఆన్లైన్లో తెప్పించుకునేవన్నీ ఉంటాయి కదండి, బోన్ మీల్, ఎప్సమ్ సాల్ట్, ఇంకేంటి చాలా ఉంటాయి కదా, అవన్నీ కూడాను మనం ఇస్తూ ఉంటే అవే ఇవ్వాల్సి వస్తుంది అనమాట. మళ్ళీ లేదు ఇప్పుడు నేనేం చేస్తానంటే అవి ఎప్పుడూ ఇవ్వలేదు నేను, అసలు అవి ఎప్పుడు కొనను నేను. ఇదిగోండి దీనిలో కూడా మట్టి పోసి ఇప్పుడు నేను మళ్ళీ చుక్కకూర అవన్నీ పెట్టుకుందాం అనుకుంటున్నాను. అలాగే మనకేంటంటే మనం ఏది అలవాటు చేస్తే మొక్కలకి అది మొక్కలు ఎప్పుడు రఫ్గానే పెంచాలి, మరి సెన్సిటివ్గా సుకుమారంగా పెంచకూడదు. అన్నిటికీ సరిపడగా మన వాతావరణానికి సరిపడగా రఫ్ అండ్ టఫ్గానే మనం పెంచుకోవాలి. అందుకే నేను ఏం చేస్తానంటే ఎప్పుడు నా చెత్త, కిచెన్ వేస్ట్, కంపోస్టు, ఇంకా మాకు పశువుల గత్తం పశువుల మాగిన ఎరువు దొరుకుద్దండి అది, ఆ తర్వాత గొర్రె గత్తం దొరికితే అది, తర్వాత రోజు మనకి లిక్విడ్స్ నేను ఎక్కువ లిక్విడ్ ఫర్టిలైజర్స్ అయితే విపరీతంగా ఇస్తాను. జీవామృతం అవ్వచ్చు, ప్రతిదీ మీరు వీడియోలో చూస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ పెద్ద చాంతడంత లిస్ట్ అయిపోతుంది అంతా చెప్పాలంటే. అలాగే మన ఇంట్లోనే వేస్ట్తో ఉండే లిక్విడ్స్ నేను ఇస్తుంటాను. ఇదేనండి నేను చేసేదంతా కూడాను. నేను ఇంకెక్కడి నుంచి బయట నుంచి ఏం తెప్పించి నేను కొనేదల్లా ఒక్క వేపపిండి మాత్రమే, అది కంపల్సరీగా అది కూడా అది మా డ్రమ్ అనమాట, కంపోస్టింగ్ డ్రమ్ము మొత్తం వంపేసి మిక్సింగ్ చేసేసాము. అయితే ఇక్కడ చూసారా ఇంకా వేరే వాటిల్లో ఇలా విపరీతంగా మొత్తం నేను ఊరెళ్ళి వచ్చేసరికి ఇదేమైంది అనేసి అంటే పొన్నగంటి విపరీతంగా పుట్టేసిందండి. అందులో దొండపాదులు కుండి అనమాట ఇది. దొండపాదు బడ్లు ఉన్నాయి ఇక్కడ కిందన, పైన ఫుల్గా ఇలాగ మొత్తం పొన్నగంట అల్లేసింది. పొన్నగంట అంటే మంచి పోషక విలువలు ఉన్నది కదా. బచ్చలు కూడా ఇప్పుడు ఎర్ర బచ్చలు చూశారు, దాన్ని కూడా నేను కోసా చక్కగా అది కూడా నిలవ పచ్చడి పెట్టుకుందాం అనుకుంటున్నాను. అలాగే పొన్నగంటిని కారపొడిని చేసుకోవచ్చు. ఈ దీనిలో చూసారా గడ్డి బలిసేసింది, ఇక్కడేం పొన్నగంటి బలిసేసింది. ఇప్పుడు చూస్తేనే డ్రాగన్ ఫ్రూట్కి మంచి సీజను. ఈ సీజన్ టైంలో మాత్రం అసలు మన ఆ మొక్క మొదటిన ఏవి ఉండకూడదండి, అంత క్లీన్గా నీట్గా ఎందుకు ఉండకూడదు, మనం ఉన్నదే తక్కువ ప్లేస్. ఆ బకెట్లోనే మళ్ళీ ఇంక ఈ మొక్కలన్నీ పెట్టేస్తే ఎలాగండి. అందుకు ఇప్పుడు మొత్తం నేను ఈరోజు పొన్నగంట అంతా తీసేస్తున్నాను. ఎందుకు అనేసి అంటే జీవామృతం ఇవ్వాలి ఈరోజు మొక్కలకి. soil mix అప్లనాడు చేస్తున్నాడు, అవన్నీ ఫిల్ చేస్తున్నాడు. నేను జీవామృతం ఇవ్వాలనుకుంటున్నాను. జీవామృతం వీటి మీద ఇచ్చేసామనుకోండి, ఈ ఆకుకూర మరి ఇంక తినలేము, నేను గోమూత్రం స్మెల్ వస్తుంది. అంటే ప్రమాదం ఏం లేదు, తినొచ్చు, కానీ మనకి ఆ స్మెల్ నచ్చదనమాట. అందుకు ముఖ్యంగా మీరు ఎప్పుడైనా జీవామృతం కానీ ఏదో లిక్విడ్స్ కానీ ఇద్దాం అనుకున్నప్పుడు గార్డెన్లో అన్ని కుండీల్లో ఉన్న గడ్డి కలుపు మొక్కలన్నీ తీసేసి మనకు కావాల్సిన ఆకుకూరలు ఏమైనా ఉంటాయి అవి కూడా తీసేసి చక్కగా అప్పుడు మనం లిక్విడ్ ఫర్టిలైజర్ ఏదైనా ఇవ్వాలండి. ఎందుకంటే అది ఇచ్చిన తర్వాత మళ్ళీ ఆకుకూరలు కోస్తే ఆ స్మెల్ వచ్చేస్తుంది అనమాట. అందుకు నేనైతే ముఖ్యంగా నేను ఇలా మొత్తం ఇలాగ మొక్కలకి అన్నింటిలో గడ్డి గిడ్డ తీసేస్తున్నాను. ఇలా పొన్నగంటి కూడా నాకు కావాల్సిన మొత్తం అంతా కోసేస్తున్నాను. నేను వాడుకున్నంత వాడుకుంటాను, మిగతాది మా ఫ్రెండ్స్కి ఇస్తాను. అలాగనేసి నేను మొత్తం తీసేస్తున్నాను. ఎందుకంటే జీవామృతం స్మెల్ వచ్చేస్తుంది ఆకుకూర, మళ్ళీ కొయ్యబుద్ధి కదా, అనవసరంగా వేస్ట్ అయిపోతుంది, మళ్ళీ కోసేనే పారేయాల్సి వస్తుంది. అదే ముందుగా తీస్తే మన ఫ్రెండ్స్కి ఎవరికైనా ఇవ్వచ్చు అనేసి ఈ విధంగా నేను మొత్తం కుండీలో ఉన్న మొత్తం పొన్నగండి అంతా కూడా కోస్తున్నానండి. ఈ పొన్నగంటి మా గార్డెన్ అంతా కూడా పుట్టేసింది. అంతా కొయ్యాలంటే ఒక పూట పని, కానీ తప్ప సంతోషం కదండి. ఇంత ఆర్గానిక్గా ఇంత మంచి సేంద్రియ పద్ధతిలో పండిస్తున్న ఆకుకూరలు ఎక్కడ దొరుకుతున్నాయి, ఎవరు దొరుకుతున్నాయి? ఎంత గొప్ప వాళ్ళకైనా ఇవి దొరకడం లేదు, మన గార్డెనర్స్కి మాత్రమే దొరుకుతున్నాయి. అది మన అదృష్టం. మనం సెట్ చేసుకున్న మన గార్డెన్ వలన మనకు చాలా లాభాలు ఉన్నాయి. మంచి సేంద్రియంగా పండించుకున్న ఫుడ్ తింటున్నాము. ఏ సమస్య వచ్చినా, హెల్త్ ప్రాబ్లం వచ్చినా ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఎందుకనేసి అంటే అది నాకు ప్రూవ్ అయింది. మా వారి విషయంలో చాలా పెద్ద హెల్త్ ప్రాబ్లమే మేము ఫేస్ చేసాము. అయినా కూడా చాలా ఈజీగా బయటపడ్డారు అని అనేసి అంటే చాలామంది భయపెట్టేస్తారు, అది చాలా పెద్ద వ్యాధి అది ఇది అని అనేసి. కానీ మనం అతను తీసుకున్న నిర్ణయాలు, రోజు తీసుకుంటున్న ఈ ఆహార నియమాలు, మనం తీసుకున్న సేంద్రియ పద్ధతిలో తీసుకున్న ఆహారమే ఈరోజు మనకి బతికి బయటపడేటట్టుగా మా వారి హెల్త్ ప్రాబ్లం అంతా క్లియర్ అయిపోయింది. ఇదిగోండి ఎంత పొన్నగంట వచ్చింది చూసారా. ఇదంతా కూడా మనం ఇవ్వగలిగిన కాళ్ళకి ఫ్రెండ్స్కి ఇస్తాం. ఇంకా మిగిలిపోతే చక్కగా నిలవ పచ్చడి పెట్టుకోవచ్చండి. నా ఛానల్లో పాత వీడియోలో ఉంటుంది. ప్రీవియస్ వీడియోలోకి వెళ్తే చక్కగాను పొన్నగంటి నిలవ పచ్చడి అనే రెసిపీ ఉంటుంది. అది మీరు నిలవ పచ్చడి పెట్టుకోండి, లేకపోతే కారపొడిని చేసుకోండి, లేదంటే చక్కగా రోటి పచ్చడి చేసుకోండి. పప్పు కూరలోని ఎలాగో చేసి, పప్పు పులుసు కూర ఎలాగో అందరం చేసుకుండేది. ఓకేనా ఫ్రెండ్స్, అసలు వేస్ట్ చేయకండి. పొన్నగంటి చాలా చాలా మంచి విటమిన్ ఏ కలిగి మన కంటి చూపుని, బుద్ధి మాంద్యాన్ని అన్నిటినీ కూడా పారద్రోలేదనమాట. చక్కగాను మంచిగా ఉంటుంది. కాబట్టి మీరు పొన్నగంటి మాత్రం విపరీతంగా వచ్చేసింది కదా, గడ్డిలా ఉందని మీరు అసలు నిర్లక్ష్యం చేయకండి. మీరు తినకపోతే ఫ్రెండ్స్కైనా దీని గొప్పతనం చెప్పి ఇవ్వండి, వాళ్ళు వినియోగించుకుంటారు. వాళ్ళు మంచి ఆహారం ఇచ్చిన వాళ్ళం అవుతాము. ఇంత ఎక్కువ ఆకుకూర వచ్చింది చూసారా. ఇదంతా కూడా నేను ఇప్పుడు చక్కగా దానికి ఏం చేయాలో అది చేస్తాను. నేను ఎప్పుడు కూడా నేను చక్కగా కోసి నేను వినియోగించుకుంటాను అనమాట. చెప్తున్నాను కదండి, మన గార్డెన్లో ఏది ఆకు, రెమ్మ, పువ్వు, కాయ ఏది బయటికి పోనివ్వనండి. ప్రతిదీ కూడా మనకి యూస్ చేసుకుంటా, లేకపోతే ఫ్రెండ్స్కైనా ఇవ్వడం అలా జరుగుతుందనమాట. కాబట్టి చెప్పాను కదండి, పెద్ద ఇష్యూ నుంచి బయటపడ్డామంటే మనం తీసుకున్న ఆహారము, ఆరోగ్య నియమాలు, మనం తీసుకున్న ఆర్గానిక్ ఫుడ్ వల్లనే హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా మనం ఫేస్ చేయగలమాట. రాకుండా అయితే ఉండవు. సరే, జీవామృతం ఎలా కలుపుకోవాలి ఏంటనేది నేను వీడియోలో చూశారు కదా మీరు. దాన్ని ఇప్పుడు నేను మంచిగా ఇప్పుడు మొక్కలకి ఇచ్చేస్తున్నాను. ఈరోజు 5 రోజులు 6 రోజులు అయిపోయిందండి, దగ్గర దగ్గర అయిపోయింది. మొన్న చిక్కగా కొంచెం ఉంది కదా, ఇప్పుడు ఎక్కువ ఉంది అంటే అనుకుంటున్నారు. ఒక 10 లీటర్లు నీళ్ళు వేసానండి, ఎందుకంటే మళ్ళీ ఎక్కడ స్మెల్ స్టార్ట్ అయిపోద్దో, 4 రోజులు 5 రోజులు అయిపోతుంది అనేసి కొంచెం నీళ్ళు వేసి ఈ విధంగా కలుపుతున్నాను. ఎప్పుడు సవ్య దిశలోనే కలపాలి. ఈ విధంగా చక్కగా కలిపి ఇప్పుడు మనం మొక్కలకి ఇచ్చేద్దామండి ఈ లిక్విడ్ని. ఇది మొత్తం 50 లీటర్లకి డ్రమ్ ఇది. దీనిలో ఒక 40 లీటర్ల వరకు ఈ విధంగా తయారు చేశాను. దీన్ని ఈ విధంగా ఉన్నప్పుడు ఏంటంటే చక్కగా మొక్కలకి ఇచ్చేస్తే చాలా బాగుంటుంది. చూసారా, బూజు కానీ పురుగు కానీ ఏముండదు, బ్యాడ్ స్మెల్ కూడా ఏముండదు, గోమూత్రం స్మెల్ తప్ప ఏముండదు. జీవామృతం అంటే మొక్కలకు జీవాన్ని ఇచ్చే అమృతం. దీని మీద ప్రత్యేకంగా ఒక వీడియో చేశాను, అది నా ప్రీవియస్ వీడియోలో ఉంటుంది చూడండి. ఈరోజు నేను మొక్కలకి ఇస్తున్న ద్రావణం చక్కగా soil mix లో అంత మట్టి అంతా తీసేసాము, కలుపు మొక్కలన్నీ తీసేసాము, ఆకుకూరలన్నీ తీసేసాము. ఇప్పుడు చక్కగా నేను మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ ఇస్తూ ఉంటే మంచిగా మొక్కలకి, మిగతా పాత మొక్కలకి ఎనర్జీ బూస్టింగ్ అనమాట. అందుకే ఇప్పుడు నేను ఇది వాటరింగ్ ఇవ్వబోతున్నాను. కొత్త మొక్కలు ఇంకా మనకు జూన్ వచ్చేసింది కాబట్టి మంచి మంచిగా విత్తనాలు కూడా పెట్టుకునే టైం అనమాట. నేను soil mix రెడీ అయిపోయాయి కాబట్టి నేను విత్తనాలు కూడా పెట్టేస్తాను. చూసారు, ఇది 10 లీటర్ల బకెట్ అండి. 10 లీటర్ల నీటిలో 1 లీటర్ మాత్రమే ఇది వేసాను నేను, జీవామృతం లిక్విడ్ వేసి దీన్ని ఇప్పుడు ఇలాగ కలిపేసి మొక్కలన్నిటికీ వాటరింగ్ లాగా ఇచ్చేయడమనండి. ఈ వాటరింగ్ ఇచ్చేటప్పుడు నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు ముందు రోజు వాటరింగ్ ఇచ్చి దాని మీదే ఇవ్వాలి తప్ప ఫుల్గా మనం మంచి ఫర్టిలైజర్ ఇస్తున్నాం కదా మొక్కలకి బాగా ఎండబెట్టేసి ఇస్తే మంచిదేమో బాగా బలం వస్తుందేమో అనుకుంటారు, కానీ అలా చేయకూడదండి. అలా చేస్తే మొక్కలకు వేడి చేసేసి ఇబ్బంది పడిపోతాయి. అందులో ఇప్పుడు సమ్మర్ ఒకటి, చాలా హీట్ ఒకటి ఎక్కువ ఉంది కాబట్టి మనం జాగ్రత్తగా పల్చగానే ఇవ్వాలి. ఎప్పుడు ఇచ్చినా కూడా చాలా పల్చగానే ఇవ్వాలి. చూశారు కదా ఎంత పల్చగా ఉందో. ఇది పాత మొక్కలు, ఈ మడిలో పాత మొక్కలు ఉన్నాయి పాదులన్నీ కూడాను. వీటికి అందుకే 2 లీటర్లు వేస్తున్నాను నేను. ముందు రోజు సాయంత్రం వాటరింగ్ చేసేసాను, ఆ మాయిశ్చర్ ఉంది. ఇప్పుడు దాని మీద నేను ఇలాగ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు వేడి చేయదు మొక్కలకి, చక్కగా అబ్జర్వ్ చేసుకుంటాయి. నిన్నంతా చక్కగా సాయంత్రం వాటరింగ్ అయింది, రాత్రి అంతా నీళ్ళు పీల్చుకున్నాయి. ఇప్పుడు ఉదయం అయింది, ఎండెక్కబోతుంది. ఇప్పుడు చక్కగానే ఇవి పీల్చుకుంటుంది అనమాట, మంచిగా ఉంటుంది. లేదు ఉదయం వాటరింగ్ ఇస్తే సాయంత్రం మీరు ఫర్టిలైజర్ ఇవ్వండి, సాయంత్రం ఇస్తే ఉదయం ఇవ్వండి. ఈ మడి ఏంటంటే మట్టి నింపాను చూశారు కదా, చక్కగా చెత్త వేసి మట్టి వేసి నింపిస్తాం కదా మొత్తం అంతాను. దీనికి కూడా మనం జీవామృతం ఈ విధంగా ఇవ్వచ్చండి. విత్తనం పెట్టబోతున్నాం కాబట్టి ఇది ఇంకా విత్తనం పెట్టలేదు, నేను విత్తనాలు పెట్టబోతున్నాను. ఏమేమి విత్తనాలు పెడుతున్నాను, అసలు ఈ నెలలో ఏం నాటుకోవచ్చు అనేది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ఈరోజు చక్కగా మన గార్డెన్ సిద్ధం చేసుకున్నాం, మట్టిలన్నీ వంపుకున్నాం, మన సాయిల్ మిక్స్లు చేసుకున్నాం, టబ్బులు ఫిల్ చేసుకున్నాం, మన జీవామృతం చేసుకున్నాం. చక్కగా ఈ విధంగా పాత మొక్కలకి అన్నిటికి ఇచ్చుకున్నాం, కొత్త మట్టి సాయిల్కి కూడా జీవామృతం ఇచ్చాము. ఇంకేముందండి, నెక్స్ట్ స్టెప్ ఏంటి, మనం విత్తనాలు పెట్టుకోవడమే కదా, అలా అనమాట. ఇది కూడా పాత మొక్క కాబట్టి దీనికి 5 ఏళ్ళ వయసు ఉంది, దానికి 5 ఏళ్ళు కాదు సారీ, 2 ఇయర్స్ నుంచి నాకు ఆ వంగ మొక్క ఉందండి. దానికి అందుకే 2 లీటర్లు వేస్తాను. ఇది పూల మొక్క చిన్నది కాబట్టి దీనికి పావు లీటర్ వేస్తాను. ఈ విధంగా చూసుకొని వేసుకోవాలి తప్ప అన్నిటికీ ఒకేలాగా వేసినా కూడా కింద డ్రైన్ హోల్ నుంచి వెళ్ళిపోతుంది, మొక్కకు పెద్దగా మనకి లిక్విడ్ వేస్ట్ అయిపోద్ది, స్లాబ్ అంతా కూడా కారిపోద్ది అనమాట. కాబట్టి మనం ఏ పని చేసినా కూడా మన స్లాబ్ పాడవకుండా, మన ఇల్లు పాడవకుండా మనం ఆనందంగా చేసుకోవాలి. అందుకు నేను ఇలా చిన్న మొక్కలు పెద్ద మొక్కలు చూసుకొని వేస్తుంటాను. అలాగే బకెట్లో ఉన్న మాయిశ్చర్ ఎక్కువ ఉందంటే కొంచెం తక్కువే వేయండి లిక్విడ్. ఎక్కువ డ్రై అయిందంటే కొంచెం ఎక్కువ వేయండి పర్వాలేదు, కానీ అన్నిటికీ ఒకేలాగా వేసికండి. పాత మొక్కలు కొత్త మొక్కలు అలాగే చిన్న పెద్ద మొక్కలు చూసుకొని జాగ్రత్తగా ఇచ్చుకోండి. కొంచెం అటు ఇటు అయినా ఏం కొంపలు మునిగిపోయి ఏం అవ్వదు, ఇదంతా న్యాచురల్ కాబట్టి. ఇది 10 లీటర్ల బకెట్లో 1 లీటర్ నేను వేసాను. చక్కగా గార్డెన్ అంతా కూడా నేను ఇదే విధంగా చేస్తున్నాను. ఇది మొత్తం మీకు వాటరింగ్ చూపిస్తే వీడియోలో ఎంత అయిపోతుంది కదా. ఈ విధంగా ఎగ్జాంపుల్ చూపించాను కదా, చిన్న మొక్కలకి ఎంత ఇవ్వాలి, పెద్ద మొక్కలకి ఎంత ఇవ్వాలి అనేది ఆ విధంగా ఇచ్చేయడమనండి. ఒకరోజు soil mix చేసుకున్నాను, మరుసటి రోజు ఈ విధంగా ముందు రోజు soil mix చేసుకుని ఈ విధంగా మరుసటి రోజు నేను ఇది జీవామృతం ఇచ్చేసాను. ఇంకా నెక్స్ట్ రేపు విత్తనాలు పెట్టుకోవచ్చు. అలాగే ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ చూస్తారు కదా, ఇప్పుడు సీజన్ కాబట్టి దీనికి ఏమి ఉండకూడదండి అన్నాను కదా. మంచిగా చక్కగా దానికి ఉన్న మొదటనున్న పచ్చిగడ్డి ఎండుగడ్డలు అన్నీ ఆ గడ్డలన్నీ పీకేసి చక్కగా పొన్నగంటి కూడా మనకు వేరే కుండీల్లో వచ్చింది సరిపోతుంది కదా, అందుకే దీనిలో అదంతా వేర్లతో సహా తీసేసి మొత్తం గొప్పి తవ్వ అంటే మట్టి కదిలించడం, గొప్పి తవ్వడం అంటే కదిలిచ్చేసి ఈ విధంగా నేను ఇచ్చేసాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మొదటిసారి చూస్తున్న వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకుని మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. సర్వేజన సుఖినో భవంతు. బాయ్ అండి, నమస్తే అందరికీ.